Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మీ పేరండి?
నా పేరు దారం జయంత్.
ఏం చేస్తుంటారు?
నేనా జాబ్ ట్రై చేస్తున్నాను.
ఈరోజు ఇక్కడికి ఎందుకు వచ్చారండి?
ఈరోజు జగన్మోహన్ పామర్రు నియోజకవర్గంలో చూస్తుంటే జనసముద్రం కనిపిస్తుంది. దీనికి గల కారణం ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి గారు సంక్షేమ పథకాలు పేదలకు ఇచ్చినటువంటి పథకాలు కానీ వారు చేసే అభివృద్ధి కానీ చూసి ఈరోజు పామర్రు జన సముద్రం కనిపిస్తుందని నేను భావిస్తూ ఇక్కడికి వచ్చి చూస్తే పామర్రులో జనం ఇంకా అద్భుతంగా ఉన్నారని తెలియజేస్తున్నాను.
అసలు అభివృద్ధి అంటున్నారు, అసలు అభివృద్ధే లేదు ఏపీలో అని అంటున్నారు కదండి. ఈ సంక్షేమ పథకాలు ఇస్తున్నారు కానీ సంక్షేమం అభివృద్ధి కాదు, కంపెనీలు IT కంపెనీలు తీసుకురావాలి, ఇలాంటివి ఏమీ లేవు, చదువుకున్న యువతకు ఉద్యోగాలు లేవు, ఇలాంటివన్నీ తీసుకురావాలి కానీ సంక్షేమం ఎందుకని అంటున్నారు కదండి.
అభివృద్ధి లేదన్న వాళ్ళు అందరూ కూడా ఒకసారి మా పామర్రు నియోజకవర్గం మా ఊరు వస్తే మేము చూపిస్తాం. మాది మరివాడ గ్రామం అనే ఒక చిన్న పల్లెటూరు గ్రామం. మా ఊరికి గోపాన్పాలెం అటు రోడ్డు నుంచి 3 కోట్ల రూపాయలతో రోడ్డు వేయటం జరిగింది. అది అభివృద్ధి కాదా? గతంలో ఎన్నడూ జరగలేదు ఆ రోడ్డు. గతుకులు కూడా గర్భిణీ స్త్రీలు కూడా చాలా ఇబ్బంది పడిన దాఖలాలు ఉన్నట్టు గౌరవ ఎమ్మెల్యే గారు మరి గెలిచిన వెంటనే మా ఊరిని 3 కోట్ల రూపాయలతో రోడ్డు పెంచి బ్రహ్మాండంగా వేశారు. మరి అది చంద్రబాబు కానీ Pawan Kalyan కానీ వాళ్ళందరికీ కూడా అది అభివృద్ధి కాదా? మరి అదేవిధంగా మా ఊరు స్కూల్ ఉంది, ఎంపీయూపీ స్కూల్. ఆ స్కూల్ గతంలో పాడిపోయిన బంగళాలాగా ఉండేది. అలాంటి స్కూల్ ఈరోజు నాడు నేడు అని 2 ఫేసుల్లో కూడా సెలెక్ట్ అయ్యి ఈరోజు బ్రహ్మాండంగా కార్పొరేట్ స్కూల్ని తలదన్నే విధంగా ఈరోజు మా ఊరు స్కూల్ ఉంది. మరి అది అభివృద్ధి కాదా? మరి అదేవిధంగా మా ఊరి నడిబొడ్డులో 40 లక్షల రూపాయలతో సచివాలయం అనే బ్రహ్మాండమైన బిల్డింగ్ కట్టారు. మరి ఈరోజు అది అభివృద్ధి కాదా? మరి ఇళ్ల పట్టాలు ఇచ్చారు. 180 మంది మా ఊర్లో ఇల్లు కట్టుకుంటున్నారు. అది అభివృద్ధి కాదా? మా ఊరు పామర్రు నియోజకవర్గంలో 80% రోడ్లన్నీ జరిగిపోయినాయి. మరి అది అభివృద్ధి కాదా అని మీ ద్వారా నేను వాళ్ళందరికీ తెలియపరుస్తున్నాను.
మరి మీరు ఇవన్నీ ఇంత బాగా చెప్తున్నారు కానీ మళ్ళీ జగన్ గారు వస్తే ఏపీ ప్రజలు వలస వెళ్ళిపోయే పరిస్థితి ఉంది, మరో శ్రీలంక అయిపోయింది అని చెప్పి 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది అసలు అని చెప్పేసి అని అంటున్నారు కదండి.
చంద్రబాబు నాయుడు కూడా ఇంతకన్నా ఎక్కువే డబ్బులు ఖర్చు పెట్టాడు. కానీ ఏ రోజు కూడా ఏ పేదవాడికి రూపాయి ఇవ్వలేదు. మరి ఈ డబ్బులన్నీ ఎవరి చేతిలోకి వెళ్ళి ఎవరి జేబుల్లోకి వెళ్ళి అని కూడా నేను అడుగుతున్నాను. పేద బడుగు బలహీన వర్గాలని మరి జగన్మోహన్ రెడ్డి గారు అత్యున్నత స్థాయిలో నిలబెట్టాలని ఈ సంక్షేమ పథకాలు ఇవ్వడం జరుగుతుంది తప్ప గతంలో కన్నా ఇప్పుడు తక్కువే బిల్లు పెట్టడం జరిగింది. మరి ఇంత ఇయే ఇలాగా కొనసాగుతాయి అని కూడా నేను తెలియపరుస్తున్నాను.
మరి చంద్రబాబు నాయుడు గారేమో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, మీ భవిష్యత్తు బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారే మళ్ళీ సీఎం అవ్వాలని అంటారు, దానికి మీరేం చెప్తారు?
అలాంటి షూరిటీలు అలాంటి గ్యారెంటీలు ఎన్నోసార్లు ఇచ్చేసాడు. ఆయన ముఖ్యమంత్రి అయినాక మళ్ళీ అన్ని గాలి వదిలేస్తాడు తప్ప ఆయన పట్టించుకున్న దాఖలాలు అయితే లేవు. మరి అదేవిధంగా మాది పామర్రు నియోజకవర్గం. పామర్రు అంటే దీనికి ఒక చరిత్ర ఉంది. సాక్షాత్తు నందమూరి తారక రామారావు గారు పుట్టినటువంటి గడ్డ ఇది. అలాంటి గడ్డలో ఇంతవరకు ఒక్కసారి కూడా చంద్రబాబు గారు గెలవకపోవడం అనేది ఇక్కడ హాస్యాస్పదంగా నేను భావిస్తున్నాను. అదేవిధంగా మీ ద్వారా నేను చంద్రబాబు నాయుడుకి ఒకటే తెలియపరుస్తున్నాను. మాది పామర్రు నియోజకవర్గం, మా ఎమ్మెల్యే గారు గౌరవనీయులు పామర్రు నియోజకవర్గ శాసనసభ్యులు కైలే అనిల్ కుమార్ గారు, మరి మీరు కానీ మీ దత్తపుత్రుడు కానీ మీ పప్పుగాడు కానీ మీ ముగ్గురు కలిసి వచ్చి నుంచున్నా సరే పామర్రు నియోజకవర్గంలో గెలిచేది మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మాత్రమని మీ ద్వారా నేను అందరికీ తెలియపరుస్తున్నాను.
మీరు పామరులో అంటున్నారు, కానీ ఆయన జగన్ గారిని పులివెందుల్లోనే ఓడిస్తానంటున్నారు కదండి. వాళ్ళ పార్టీ తరపున ఎవరిని నిలబెట్టినా సరే జగన్ ఓడిస్తానంటున్నారు కదండి.
పామరులోనే దిక్కు లేదంటే పులివెందుల దిక్కు అన్నట్టు అసలు మంగళగిరిలోనే గెలవనాడు పులివెందులో ఓడిస్తాడా? పులివెందుల అంటే ఒక చరిత్ర. అలాంటి పులివెందుల్లో ఓడించాలంటే చంద్రబాబు కదా, వాళ్ళ నాన్న ఖర్జూర్ నాయుడు వచ్చినా సరే పులివెందుల్లో ఓడించడం అనేది జరగదు. అదే నిన్న కాక మొన్న గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి మీద గెలిచినటువంటి సతీష్ రెడ్డి కూడా మా పార్టీని ప్రేమించి మా పార్టీలో రావడం జరిగింది. పులివెందుల కాదు కదా, ముందు కుప్పం చూసుకోమని చంద్రబాబుని నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను.
మరి చంద్రబాబు నాయుడు గారే కాకుండా Pawan Kalyan గారు కూడా అసలు ఈ జగన్ని గద్దె దించాలి, మీ భవిష్యత్తు బాగుండాలంటే టీడీపీ అధికారంలోకి రావాలంటున్నారు కదండి Pawan Kalyan గారు కూడా.
Pawan Kalyan నమ్మి ఈరోజు ఓట్లేసే వాళ్ళు ఎవరూ లేరు. Pawan Kalyan నుంచున్న 23 సీట్లు కూడా అవి ఎక్కడైతే ఓడిపోతాయో అవన్నీ ఏరి చంద్రబాబు Pawan Kalyan కి ఇవ్వడం జరిగింది. Pawan Kalyan రోజుకో మాట, రోజుకో పార్టీ, పూటకో మాట, పూటకో పార్టీ. ఈరోజు Pawan Kalyan నమ్మి ఓట్లేసే వాళ్ళు ఎవరూ లేరు అని కూడా నేను తెలియపరుస్తున్నాను.
మరి మొన్న అభ్యర్థుల్ని ప్రకటించడం వల్ల మరి ఈ ఇద్దరు పొత్తులో వచ్చిన అభ్యర్థుల లిస్టు చూసి జగన్ భయపడుతున్నాడని చెప్పేసి అంటున్నారు కదండి.
అభ్యర్థులు వాళ్ళు ఖరారు చేసుకోవడానికే చంద్రబాబు లిస్టు రాసుకుంటే Pawan Kalyan పేపర్ మీద రాసుకున్నాడు. అప్పటికప్పుడు రాసుకున్నారు అభ్యర్థులు వీళ్ళు. వీళ్ళు అభ్యర్థులు వీళ్ళు కనీసం ఎవరన్నా వార్డు నెంబర్లు గెలిచిన వాళ్ళు ఉన్నారు ఎవరన్నా వాటిలో అభ్యర్థులు? వీళ్ళ అభ్యర్థులా? జగన్మోహన్ రెడ్డిని గారు కానీ ఓరించడం చంద్రబాబు, Pawan Kalyan, దత్తపుత్రుడు Balakrishna వీళ్ళందరూ కంకణం కట్టి శపథం చేసినా సరే ఎవరి వల్ల కాదని కూడా ఈ సందర్భంగా మీకు నేను తెలియపరుస్తున్నాను.
చంద్రబాబు నాయుడు గారు మరి నా రాజకీయ చరిత్రలోనే నేను ఇంత ఆలోచించి ముందడుగు వేయలేదు, ఇప్పుడు ఇంత ఆలోచించి ఈ స్టెప్ తీసుకుంటానని చెప్తున్నారు కదండి.
చంద్రబాబు నాయుడు 2024 తర్వాత శాశ్వతంగా ఇంటికి పరిమితి చేయడానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధంగా ఉన్నాడు. 2024లో 175 170 కొట్టి తీరతాం. చంద్రబాబుని రోడ్డు మీద కూడా వచ్చే పరిస్థితులు ఉండవని మీ ద్వారా నేను తెలియపరుస్తున్నాను.
మరి ఆయనే కాకుండా షర్మిల గారు కూడా అసలు నువ్వేం చేసావు జగన్ రెడ్డి ఏపీకి అని అడుగుతున్నారు కదండి, ఆయన సొంత చెల్లె.
ఏమ్మా, షర్మిల మొన్న అక్కడికి వెళ్ళింది, తెలంగాణ వెళ్ళింది. తెలంగాణలో అక్కడ కార్యకర్తలు నుంచోబెట్టింది, పాదయాత్ర చేసింది, అన్నీ చేసింది. చివరాఖరికి ముంచింది వాళ్ళందరినీ. వాళ్ళందరూ మొన్న ఆంధ్ర రాష్ట్రం వచ్చి నన్ను కాంగ్రెస్ ఇదేంటి షర్మిల గారి వల్ల మేము అప్పుల పాలైపోయాం, అన్యాయం అయిపోయాం, మోసపోయామని చెప్పారు. అలాంటి షర్మిల 1%, 0.01% కూడా ఓటు షేర్ లేని కాంగ్రెస్ పార్టీలో కలిసి ఆంధ్ర రాష్ట్రాన్ని ఏం చేసిద్ది? ఆమె వల్ల ఏమైంది? కనీసం పట్టుమని 10 సీట్లు షర్మిలను కానీ కాంగ్రెస్ కానీ పోటీ చేయమని, గెలవమని. అప్పుడు షర్మిల కానీ కాంగ్రెస్ పార్టీ కానీ దమ్ముగల పార్టీ అని మేము ఒప్పుకుంటాం.
మరి అసలు ఆవిడ చెప్తున్నారు కదా, తెలంగాణలో ఒక అవినీతివంతుడిని గద్దె దించాను, 2024లో కూడా ఇదే రిపీట్ అయింది ఏపీలో కూడా అని చెప్పేసి.
అది ప్రజలు నిర్ణయిస్తారు. షర్మిలను, Pawan Kalyan, ఇదేంటి చంద్రబాబు నిర్ణయించేది కాదు. అవినీతి పరుడెవరో జగన్ ప్రజలకు తెలుసు. ఎవరు గద్దె దించాలో, ఎవరిని పీఠం ఎక్కించాలో అందరికీ జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు, ప్రజలకు తెలుసు అని కూడా నేను తెలియపరుస్తున్నాను.
మరి తల్లికి చెల్లికే న్యాయం చేయలేనివాడివి అసలు ఈ ప్రజలకు ఏం న్యాయం చేస్తావు నువ్వు అని చెప్పేసి అడుగుతున్నారు కదండి.
ఒక చెల్లి ఆస్తి గొడవల గురించి బయటకు వస్తే కొన్ని లక్షల కోట్ల మంది చెల్లెళ్ళు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉన్నారు. మరి షర్మిల వల్ల మాకు ఏమి ఇబ్బంది లేదు. ఆమె ఇష్టం ఆమెదే ఏదేమైనా కానీ మా రాజన్న బిడ్డ కాబట్టి ఆమెకి ఇవ్వాల్సిన గౌరవం మేము ఆమెకి ఇస్తాం తప్ప జగన్ అన్న మీదకు వస్తే మాత్రం తగిన చర్యలు తీసుకోవాలని కూడా నేను సభాముఖంగా తెలియపరుస్తున్నాను.